సూపర్ స్టార్ మహేశ్ బాబు హీరోగా నటించిన Guntur Kaaram మూవీ భారీ అంచనాలతో సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. దీనికి ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లోనూ మిక్స్డ్ టాక్ వచ్చింది. కానీ దీనికి సంబంధం లేకుండా రెస్పాన్స్ భారీ స్థాయిలో వచ్చింది. మరీ ముఖ్యంగా మొదటి రోజు ఫస్ట్ అండ్ సెకండ్ షోకు మాత్రం అత్యధిక స్పందన దక్కింది. మూవీకి ప్రపంచవ్యాప్తంగా స్పందన భారీగా దక్కడంతో కలెక్షన్లు కూడా అదే రీతిలో పోటెత్తాయి. దీంతో ఈ సినిమా మొదటి రోజే దాదాపు నలభై కోట్ల షేర్తో పాటు డెబ్బై కోట్ల గ్రాస్ మార్కును చేరుకుంది. తద్వారా Mahesh Babu కెరీర్లోనే బెస్ట్ ఓపెనింగ్స్ తో సంచలన రికార్డు నమోదు చేసింది. Guntur Kaaram మూవీ తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక థియేటర్లలో విడుదలైంది. ముఖ్యంగా నైజాం ఏరియాలో ఇది ఎంతో గ్రాండ్ గా రిలీజ్ అయింది. అంతేకాదు, హైదరాబాద్లో ఈ చిత్రానికి స్పెషల్ షోలతో కలిపి మొత్తంగా ఆరు పడ్డాయి. ఇలా ఒక్క నగరంలోనే ఈ చిత్రం వెయ్యికి పైగా షోలు ప్రదర్శితం చేసుకుంది. తద్వారా ఈ ఘనత సాధించిన కొద్ది చిత్రాల్లో స్థానం సాధించింది. నైజాం ఏరియాలో అత్యంత ముఖ్యమైన ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో Guntur Kaaram మొదటి రోజే భారీ స్థాయిలో రెస్పాన్స్ ను సొంతం చేసుకుంది. తద్వారా ఈ మూవీ ఏకంగా ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఒకటి లక్షల గ్రాస్ ను వసూలు చేసి సత్తా చాటింది. ఈ క్రమంలోనే త్రిబుల్ ఆర్ మూవీ పేరిట ఉన్న డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల రికార్డును ఇది బ్రేక్ చేసేసి ఆల్ టైమ్ టాప్ మూవీగా ఘనతను సొంతం చేసుకుంది. సినిమా అడ్డాగా పేరొందిన ఆర్టీసీ క్రాస్ రోడ్ లో Guntur Kaaram మూవీ టాప్ ప్లేస్ కు చేరుకోగా త్రిబుల్ ఆర్ మూవీకి డెబ్బై ఐదు పాయింట్ ఎనిమిది ఐదు లక్షలతో రెండో స్థానానికి పడిపోయింది. అలాగే ప్రభాస్ ఆదిపురుష్ మూవీ యాభై ఏడు లక్షలతో నాలుగో స్థానంలో ఉంది. సర్కారు వారి పాట యాభై నాలుగు పాయింట్ రెండు మూడు లక్షలతో ఐదో స్థానంలో నిలిచాయి. ఈ టాప్ ఫైవ్ సినిమాల్లో మహేష్ బాబువే రెండు ఉండటం విశేషం.